ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
కూడా సిద్ధపడదాం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో బలం కలిగి మాట్లాడబోతున్నాడు. నేను చెప్తున్న మెసేజ్ విజయానికి రహస్యం. అందరు చెప్పండి, మీరందరూ అందరు చెప్పండి, విజయానికి రహస్యం. అందరు సిద్ధంగా ఉన్నారు కదా? అయితే దావీదు విజయం పొందటానికి ఏంటి ఆ రహస్యం? ఆయన జీవితంలో వెళ్ళిన చోటల్లా దేవుడు జయం ఇచ్చాడండి. యుద్ధానికి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా విజయమే. ఎటు పోయినా ఆ మంచి అంటే శత్రువుని జయించి వచ్చాడు. సహాయం అనేది దేవుని ద్వారా బలంగా జరిగింది. అంటే ఆయన ఒక మంచి ప్రార్థనాపరుడు, ఉపవాస ప్రార్థనము, ప్రార్థన, దేవుని మీద ఆధారపడే స్వభావం. అందుకనే ఎప్పుడు కూడా అలాంటి వారి పక్షంలో విజయం ఆవరిస్తుంది. ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతాలకు వెళ్ళినా, ఆయనకి ఎవరు ఆయన మీదకి వ్యతిరేకంగా లేచినా ఎవరు ఆయన మీద గెలవలేదు. లేచిన లేచినట్లే పడిపోయారు, లేచిన లేచినట్లే అపజయం పాలయ్యారు. ఎందుకంటే చదువుకుందాం, దేవుడు దావీదుని విజయవంతమైన అనుభవంలో నడిపించడానికి కారణం సమూయేలు రెండో గ్రంథం 8వ అధ్యాయం 1వ వచనం, రెండోదిగా 8వ అధ్యాయం 2వ వచనం, 8వ అధ్యాయం 3వ వచనం, అట్లా 14 వచనాల వరకు మనం చదువుకుందాం. దేవుడు బహు బలముగా మనల్ని ఆశీర్వదించబోతున్నాడు.
దావీదు ఫిలిష్తీయులను ఓడించి లోపరుచుకొని వారి వశములో నుండి మెత్తెగమ్మాను పట్టుకొనెను. మరియు అతడు మోయాబీయులను ఓడించి పట్టబడిన వారిని నేల పొడుగున పండజేసి తాడుతో కొలిచి 2 తాడుల పొడుగుననున్న వారు చావలనియు ఒక తాడు పొడుగుననున్న వారు బ్రతకవచ్చుననియు నిర్ణయించెను. అంతటా మోయాబీలు దావీదునకు దాసులై కప్పము చెల్లించుచుండిరి. సోబారాజును రెహోబు కుమారుడును నగు హదదెజరు యూఫ్రటీసు నది వరకు తన రాజ్యమును వ్యాపింపజేయవలనని బయలుదేరగా దావీదు అతనిని ఓడించి అతని యొద్ద నుండి 1700 మంది గుర్రపు రౌతులను 20,000 కాల్బలములను పట్టుకొని వారి గుర్రములలో నూటిని ఉంచుకొని మిగిలిన వాటిని చీలమండ నరములను తెగవేయించెను. మరియు దమస్కులోనున్న సిరియనులు సోబారాజగు హదదెజరునకు సహాయము చేయరాగా దావీదు సిరియనులు 22,000 మందిని ఓడించి దమస్కు వశముననున్న సిరియా దేశమందు దండును ఉంచగా సిరియనులు దావీదునకు దాసులై కప్పము చెల్లించుచుండిరి. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను.
దేవునికి స్తోత్రము కలుగును గాక. అందరం ఒకసారి రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడదాం. దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడట. ఆమేన్. దేవుడు దావీదుకి తోడు.
వింటున్నారా? అంటే మనము యబ్బేజు ప్రార్థన చేశాడు, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉంచి ఏ కీడు రాకుండా నన్ను తప్పించు. చూడండి, దావీదు ఇక్కడ ఫిలిస్తీన్లని ఎంతమంది సైన్యాన్ని హతం చేసుకుంటూ వచ్చాడండి. దావీదు ఆ మాట ఏమని ఉంటుందంటే, వెళ్ళిన చోటెల్లా ఏమని రాయబడింది? దావీదు
దావీదు ఎక్కడికి పోయినను,
మీరందరూ ఆ మాట అనాలి. ఏమనాలి? దావీదు ఎక్కడికి పోయినను
పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను.
యెహోవా అతనిని కాపాడుచుండెను. ఆమేన్.
ఆమేన్.
ఎక్కడికి వెళ్ళినను, ఈ వాగ్దానం నీకు కావాలా? అయితే రెడీగా ఉండు. ఈ ప్రవచనం నీకు కావాలా? రెడీగా ఉండు. ఎక్కడికి వెళ్ళినా అంటే ఆ దేశం మీదకి, ఈ దేశం మీదకి, ఆ శత్రువు మీదకి, ఈ శత్రువు మీదకి, ఎవరి మీదకి వెళ్ళినా దావీదు కట్ట దేవుడు తోడుగా ఉన్నాడట. ఎందుకంటే దావీదు ప్రతిక్షణం ఎవరి మీద ఆధారపడ్డాడంటే, ఆయన డిపెండ్ అయింది ఎవరి మీద అంటే దేవుని మీద. దేవుని మీదనే ఆనుకోవటం, ఆధారపడ్డం, దేవుణ్ణి గురి కలిగి ఉంటాం, దేవుడే నా సమస్తం అనటానికి. అందుకని ఆయన 23వ కీర్తన ఏమంటాడంటే, యెహోవా నా కాపరి, నాకు లేమీ కలుగదు. ఎందుకంటే నేను నా జీవితానికి నా కాపరి నా సీటు కాదు, నా లైఫ్లో నాకు ఇచ్చిన ఆశీర్వాదాలు కాదు, దేవుడే నా కాపరి. అంటే నేను ఎవరి మీద ఆధారపడుతున్నా? నా దేవుని మీదనే. అందుకని దేవుడు కూడా ఇంతమందిని జయించాడండి, ఇంతమంది శత్రువులని ఎక్కడ పోయినా హతమార్చేశాడు. అంటే ఒక దావీదు గొల్యాతుని జయించాడు. స్టార్టింగ్ గొల్యాతుని హతమార్చి ఏం చేశాడండి? ఇశ్రాయేలు ప్రజలకి సౌలు తర్వాత భయంకరమైనటువంటి అనుభవం నుండి రాజయ్యాడు. అయితే గొల్యాతుని జయించినప్పుడు దేవుని ఆత్మని తోడుగా ఉంది. ఇప్పుడు కూడా ఇంత రాజైనాక ఇంతమంది శత్రువులను జయించడానికి, ఇంతమందిని హతమార్చడానికి, ఇంతమందిని నాశనం చేయటానికి దావీదుకి తోడు ఎవరంటే దేవుడే తోడట. ఆమేన్. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు తోడుగా ఉంటేనే ఇటువంటి శత్రు సామ్రాజ్యాలను మనం లయపరచగలుగుతాం. మనము కొన్ని విషయాల్లో ఫెయిల్ కావటానికి, కొన్ని చోట్ల ఇబ్బంది పడడానికి, కొన్ని చోట్ల అపజయాలు అనుభవించడానికి ఇక్కడ దావీదు దేవుని మీద ఆధారపడ్డట్టు మనం కూడా చాలాసార్లు దేవా నీవే నా దిక్కు అంటాం, ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉంటాం. కానీ దేవుణ్ణి పూర్తిగా డిపెండ్ అవటం అంటే ఆ విషయంలో మనం ఫెయిల్ అయిపోతున్నాం. కానీ దావీదట ఎక్కడికి వెళ్ళినా ఎందుకు శత్రువులు జయించాడు? ఎందుకు అంటే ఓటమి ఆయన జీవితంలో లేదండి, పరాపజయం ఆయన జీవితంలో లేదు. ఆయన ఎప్పుడు వెళ్ళినా, ఏ పరిస్థితిలో వెళ్ళినా ఒక చక్కటి ప్రార్థన చేసేవాడు. ఎందుకు విజయం దావీదుని ఆవరించిందంటే దేవుడే దావీదుకి తోడు. నేను చెప్తున్న మాట మీరు అర్థం చేసుకుంటే, మీరు వెళ్ళిన చోటనెల్లా ఉద్యోగరీత్యా, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, అన్ని విధాలుగా. కొంతమంది అంటారు శత్రువు అండి నాశనం చేస్తున్నారండి, వాళ్ళు వీళ్ళు నాకు నష్టం చేస్తున్నారు, ఇది అది జరుగుతుంది. కానీ దావీదు కూడా మనకంటే భయంకరమైన శత్రువులు ఉన్నారు, మనకంటే విరోధంగా పనిచేసేవారు ఉన్నారు, మనకంటే విజృంభించేవారు ఉన్నారు. కానీ ఏ శత్రువు దావీదు మీద జయము పొందలేదు. ఆమేన్. ఎందుకు? దావీదుని దేవుడు అభిషేకించడమే కాక దావీదు కూడా దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడండి. చూడండి, సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం, దాని తర్వాత 17వ అధ్యాయం 37వ వచనం చదువుకుందాం.
సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరగగా, దావీదు అంతకంతకు ప్రబలెను,
యుద్ధము జరగగా అంతకంతకు ప్రబలెను,
సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను.
సౌలు కుటుంబము నీరసించిపోతుందట, దావీదు కుటుంబము ప్రబలుతుందట. దేవుని బిడ్డలారా, ఎందుకంటే అంత కృప దేవుడు దావీదుకి ఇచ్చాడు, అంత దేవుని సన్నిధి తోడుగా ఉంచాడు. అంటే దావీదు జీవితంలో ప్రతి క్షణం నేను ముందు నుండి చెప్పుకుంటూ వస్తున్నా, దేవుని మీదనే ఆధారపడే అనుభవం దేవుని బిడ్డలారా. ఇప్పటి వరకు ఇప్పుడు నేను నా కాళ్ళ మీద నేను నిలబడతాను అంటాం కదా మనం, నేను స్టాండ్ అవుతున్నాను. మనం ఎవరి మీద స్టాండ్ కావాలంటే మన యొక్క ఆధారం ఎవరిగా ఉండాలంటే దేవుడే ఉండాలి. చూడండి, సౌలు కుటుంబీకులకి దావీదు కుటుంబీకులకి యుద్ధం జరిగినప్పుడు సౌలు కుటుంబం అంతకంతకు దిగజారుతుంటే దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లుతూ ఉన్నదట. దేవుని బిడ్డలారా, మనం వర్ధిల్లుతున్నాము అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడని అర్థం. అందుకనే ఆయన యబ్బేజు ఏమన్నాడు? నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలా, నువ్వు నాకు తోడుగా ఉండాలా. దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు ఆత్మికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, సామాజికంగా, సేవాపరంగా, ఉద్యోగపరంగా నువ్వు వర్ధిల్లాలి. దేవుని బిడ్డలారా, నువ్వు ఓడిపోవటం ఎంత మాత్రం దేవుని చిత్తము కానే కాదు. ఓటమి అనేది దేవుడు నీకు ఇవ్వాలని ఏ రోజు కోరుకోడు. పరీక్షల్లో నెగ్గేటట్టుగా నీకు పరీక్షలు పెడతాడు, కొన్నిసార్లు టెస్టింగ్స్ పెడతాడు, అది వేరే విషయం, దాంట్లో ఖచ్చితంగా మనం గెలుస్తాం. అయితే ఇక్కడ యుద్ధము చేసిన ఎవరు కూడా గెలవలేరు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 37వ వచనం చదువుకుందాం.
సింహము యొక్క బలము నుండి ఎలుగు బంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో అనెను.
Praise lord. దేవుడు తోడుగా ఉండునుగాక. ఎవరంటున్నారు ఈ మాట? సౌలు అంటున్నాడండి. అంటే దావీదుకి ఎంత కాన్ఫిడెంట్ అంటే, ఈ ఫిలిష్తీని ఎదిరించుటకు నేను సింహములని, ఆ భయంకరమైనటువంటి అరణ్యములో ఉన్న వాటినే చీల్చిపడేసిన ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటే, శత్రువుని ఎదుర్కోవటానికి దావీదు ఎప్పుడు తన కండబలం, తన అండబలం, తన జ్ఞానం, తన శక్తి, తన సామర్థ్యాన్ని ఆధారం చేసుకోలే. ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఆమేన్. దేవుడు నీకు తోడుగా అనేటువంటి అనుభవంలో నువ్వు నడిస్తే, దేవుడు నీకు సహాయకుడిగా ఉండాలనే అనుభవంలో నువ్వు నడిస్తే, ఖచ్చితంగా దావీదు లాంటి శత్రువు ఎన్ని రీతులుగా నీ మీద లేచినా నువ్వు వాటిపై విజయం పొందబోతున్నావు. అంటే ఇక్కడ సౌలు అంటున్నాడు, దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ఇంత పెద్ద గొల్యాతుని ఇంత చిన్న దావీదు గెలవటానికి మనం ఆలోచించండి, దావీదుతో పాటు ఆయన ఆత్మ అడుగు పెట్టాడు. దావీదుతో పాటు ఆ యుద్ధ భూమిలో దేవుడే అడుగు పెట్టి ఉన్నాడు. ఆమేన్.
దేవుడు మనతో నడిచే అనుభవంలో వెళ్ళాలండి. దేవుడు మనతో కదిలే అనుభవంలో వెళ్ళాలి. దేవుడు మనతో మాట్లాడే అనుభవంలో వెళ్ళాలి. దేవుడు సమస్తము మన గురి, మన సంపూర్ణమైన మన రక్షణ. అందుకనే దావీదంటే నా కోట, నా కొండ, నేను నమ్ముకున్న నా దేవుడు, నా రక్షకుడు, నా సహాయకుడు, నా యొక్క సమస్తము ఆయనేనని చెప్పడానికి ఏంటంటే ఆయన జీవితంలో అది కనబడతా ఉంది. కొన్నిసార్లు మనం అనుకుంటాం నేను చేయగలను అంటావు, కానీ కొన్నిసార్లు మన సామర్థ్యం, మన బలం, మన జ్ఞానం, మనకున్న దాన్ని బట్టి మనం ఈ రోజు వరకు ఫెయిల్ అయిపోయాం. దేవుని బిడ్డలారా చూడండి, మేము ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అందరూ అన్నారు, మీకు ఎక్కడుంది అసలు, ఏముంది మీకు ఇంత భయంకరమైన పరిస్థితిలో మీరు ముందుకు రావటానికి, ఏముంది మీకు ఆధారం అని అడిగే ప్రశ్నలకి మా జవాబు ఏంటో తెలుసా? దేవుడే మాకు తోడు. ఆమేన్. దేవుడే మాకు ఆధారం, దేవుడే మాకు దిక్కు. ఇది విచిత్రంగా అనిపిస్తుంది మీకు, ఎందుకంటే ఇది చాలా దావీదు మాట్లాడుతున్నప్పుడు కూడా సౌలుకు కానీ, సౌలు రాజ్యాలకు కానీ, అక్కడున్న ప్రజలకు కానీ విచిత్రంగానే ఉంది. కానీ దేవుడు నీతో పాటు యుద్ధములు అడుగు పెట్టబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో నీ పక్షంలో ఉండి గొప్ప విడుదల ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు చేస్తాడంటే, నాతో కాదు ప్రభా, నీ మీదనే ఆధారపడుతున్నాను. ఇప్పుడు సౌలేమో తన బలాన్ని ఆధారం చేసుకున్నాడు, దావీదేమో దేవుని మీద డిపెండ్ అయ్యాడు. సౌలు ఫెయిల్యూర్కి కారణం అది, దావీదు విజయానికి కారణం ఏంటంటే దేవుని మీద డిపెండ్ అవ్వటం. ఆమేన్. యుద్ధము యెహోవాది అంటున్నాడండి. యుద్ధము నాది కాదు అంటున్నాడు. సమస్య నాది కాదు, నా దేవునిది. రోగము నాకు సంబంధించింది కాదు. సమస్యలు ఏదే పోరాటాలు వచ్చినా అవి నా దగ్గరికి రావటానికి లేదు, ఎందుకంటే నా దేవుడు నాకు తోడుగా ఉండి విజయం ఇవ్వబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అలసిపోయారా, నలిగిపోయారా? మీరు అనుకుంటున్నారు చాలాసార్లు నేను ఏది చేసినా సక్సెస్ అవ్వట్లేదు, ఎందులో పోయినా నాకు విజయం లేదు, నేను చాలా జ్ఞానం కలిగిందని కొంతమంది అంటారండి. నా దగ్గరికి మేము ఇంతకుముందు పర్సనల్గా మాట్లాడుతున్నప్పుడు, నేను బాగా చదువుకున్నానమ్మా, నాకంటే ఏమీ చదువుకున్న వాళ్ళకి జాబ్ వచ్చేసింది. కొంతమంది నాకంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మంచి జాబ్స్లో ఉన్నారు, నాకే ఏమి రాలా. నీ హృదయంలో నీకు క్వాలిఫికేషన్ ఉంది, నాకు జ్ఞానం ఉంది అనుకోవడం కూడా తప్పే దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఏమీ లేని వారు కొన్నిసార్లు దేవుని మీద డిపెండ్ అవ్వటం ద్వారా దేవుని వారిని పైకి లేపుతాడు. ఆమేన్. కొన్నిసార్లు మనం చదువుకున్నాం, చాలామంది అంటారు నేను ఇంత చదివానండి, నా దగ్గర ఇన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఇంత క్వాలిఫికేషన్ ఉంది, కానీ నాకంటే మొన్న మొన్న వచ్చారండి, వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, వాళ్ళకి జాబ్ వచ్చింది. మొన్న మొన్న సేవలు వచ్చారండి, వాళ్ళు సక్సెస్ అయ్యారు. మొన్న మొన్న వచ్చారు, వాళ్ళు విజయవంతమయ్యారు. మొన్న మొన్న వచ్చారు, వీళ్ళు పైకి వచ్చారు. దేవుని బిడ్డలారా, మొన్న మొన్న వచ్చాడు దావీదు సౌలు తర్వాత. కానీ దేవుడు ఎందుకు దావీదుని పైకి లేపి సౌలుని అంతకంతకు దిగజారడం, దావీదు వర్ధిల్లడానికి కారణం, దావీదు ఎప్పుడు కూడా నాకు క్వాలిఫికేషన్ ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు సామర్థ్యం ఉంది, నాకు బలం ఉంది, నాకు ఓపిక ఉంది, నేను ఇంతటి వాడనని అనుకోలేదు. కానీ ఒక మాట అన్నాడు, నేను ఎంతటి వాడనయ్యా నన్ను ఇంతగా హెచ్చించుటకొని. దావీదు ఎప్పుడూ కూడా దేవుని సామర్థ్యాన్ని, దేవుని మంచితనాన్ని, దేవుని బలాన్ని పైకి లేపినందుకు దావీదు జీవితంలో దేవుడు ఫుల్ ఎంట్రీ అవుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఫుల్గా ఇన్వాల్వ్ అయిపోతున్నాడు. నీ జీవితంలో దేవుడు ఇన్వాల్వ్ అవ్వాలని అంటే దేవుడు పూర్తిగా నీ మీద అధికారం తీసుకోవాలని నువ్వేం చేయాలంటే నీ జీవితం మీద పూర్తిగా అధికారం దేవునికి ఇవ్వాలా అని నువ్వు అనుకుంటుండొచ్చు. నేను ఎంబీబీఎస్ చదివాను, ఎంబీఏ చదివాను, లేకపోతే నేను అది చదివాను, ఇది చదివాను, నాకంటే వెనక వచ్చిన వాళ్ళు సెటిల్ అయిపోతున్నారు, నేను ఇంత అందంగా ఉన్నాను, ఇంత చక్కగా ఉన్నాను, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితేనే నాకు పెళ్ళిళ్ళు అవట్లా. నిన్నగాక మొన్న బిజినెస్ స్టార్ట్ చేశారు బ్రదర్, పైకి వెళ్ళిపోతున్నారు. నిన్నగాక మొన్న సేవ స్టార్ట్ చేశారు బ్రదర్, వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు. నాకున్న క్వాలిఫికేషన్కి, నాకున్న దానికి నేను ఏ స్టేజ్లో ఉండాలా? అదే మనం అనేది తప్పు. నాకున్న దానికి ఏమీ లేదు, కానీ నీకున్నది నాకు కావాలా ప్రభా. నువ్వు నాకు తోడుగా ఉండాలా ప్రభా, నీ కృప నాకు అండగా ఉండాలా ప్రభా, నీవే నా చెయ్యి పట్టి నడిపించాల ప్రభా. నేను చిన్నవాడినయ్యా, కానీ నువ్వు పెద్దవాడివి ప్రభా. నీవు తోడుంటే వెళ్ళిన చోట నెల్లా నాకు విజయమే. ఆమేన్. వెళ్ళిన చోటెల్లా నాకు జయమే. దేవుని బిడ్డలారా, నీ సామర్థ్యాన్ని, నీ జ్ఞానాన్ని, నీ చదువుని, నీ స్కిల్ని, నీ బలాన్ని పక్కకు పెట్టి దేవుని మీద డిపెండ్ అవ్వటం నువ్వు ప్రారంభించు. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో కదలటం ప్రారంభం చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు జోక్యం చేసుకోవాలంటే ఆయనకు నువ్వు చోటు ఇవ్వాలా. దావీదు అందుకనే దేవుడు నాకు తోడుగా ఉండాలి, దేవుడు నాకు విజయం ఇవ్వాలి, దేవుడు నాకు నడవాలి, దేవుడు నా ప్రక్కలో నిలబడాలి. అందుకని సౌలు అంటున్నాడు, దేవుడు నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ఒకవేళ ఎక్కడైనా నీ మీద నువ్వు డిపెండ్ అయ్యావేమో, నీ పితరుల మీద డిపెండ్ అయ్యావేమో, లేదంటే నీకున్న క్వాలిఫికేషన్ మీద డిపెండ్ అయ్యావేమో, నీకున్న సామర్థ్యం మీద డిపెండ్ అయ్యావేమో, నీకున్న స్కిల్ మీద డిపెండ్ అయ్యావేమో, నీకున్న దేని మీద డిపెండ్ అయ్యావేమో, అందుకని నీకు విజయవంతమైన అనుభవం లేదు. అన్నిటిని వదిలిపెట్టి నువ్వు అనాలి, దేవా నీ మీద నేను స్టాండ్ అవుతానయ్యా. ఎందుకంటే దావీదు అంటున్నాడు, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుందయ్యా. నీవు నన్ను దీవించడం ప్రారంభిస్తే నేను దీవించబడబోతున్నాను. దేవుని బిడ్డలారా, ఛాలెంజింగ్ ఈ మాట చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా మినిస్ట్రీకి వచ్చినప్పుడు ఈ మాట వాడుతుండేదాన్ని, దేవా నువ్వు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుంది. దావీదు దేవుడు తోడుగా ఉన్నట్లు నాకు కూడా విజయవంతమైన అనుభవం కావాలని ఉంది దేవుని బిడ్డలారా. అంటే సౌలు కూడా చాలా బలంగా ముందుకు సాగాడండి. కానీ ఆయన వెళ్ళిన చోట్ల కొన్నిసార్లు దేవుడు విజయాన్ని ఇచ్చిన చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనం, 10వ అధ్యాయం 1వ వచనం, 11వ అధ్యాయం 6వ వచనం ఒక్కసారి చదువుకుందాం అందరం కలిసి. దేవుని వాక్యం చాలా జాగ్రత్తగా మీరు వినాలి. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును.
యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును.
ఇది సౌలుతో దేవుడిస్తున్న ప్రవచనం.
నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనస్సు వచ్చును.
చేయుచుండగా వచ్చును,
దేవుడు నీకు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోచిన దాన్ని చేయుము.
ఉండును గనుక సంభవించును, చేయుము.
నాకంటే ముందు నీవు గిల్గాలునకు వెళ్ళగా దహన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ యొద్దకు దిగివత్తును.
చూడండి, 11వ అధ్యాయం 6వ వచనం, 11వ అధ్యాయం 11వ వచనం.
సౌలు ఆ వర్తమానం వినగానే దేవుని ఆత్మ అతని మీదికి బలముగా వచ్చెను. అతడు అత్యాగ్రహుడై ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇశ్రాయేలు దేశంలోని నలుదిక్కులకు దూతల చేత వాటిని పంపి సౌలుతోనూ సమూయేలుతోనూ చేరకుండు వాడెవడో వాని ఎడ్లను నేను ఈ ప్రకారముగా చేయుదునని వర్తమానము చేసెను.
చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 13వ అధ్యాయం 6-7 వచనాలు, రెండోదిగా 13:11 నుంచి 13. ఈ మాట చదువుకొని మనం ముందుకెళ్ళిపోదాం.
13:6.
చదువు
ఇశ్రాయేలు దిగులు పడుచు వచ్చి తాము ఇరుకులో ఉన్నట్లు తెలుసుకొని గుహలలోను పొదల్లోను మెట్టల్లోను ఉన్నత స్థలంలోను కూపములలోనూ దాగిరి. కొందరు హెబ్రీలు యొర్దాను నది దాటి గాదు దేశమునకు గిలాదునకును వెళ్ళిపోయిరి గాని సౌలు ఇంకను గిల్గాల్లోనే ఉండెను.
ఉండెను.
జనులందరూ భయపడుచు అతని వెంబడించిరి.
చూడండి, సౌలుకి దేవుని ఆత్మ తోడుగా ఉంది. సౌలు వెళ్ళిన చోట కొన్ని చోట్ల దేవుడి విజయాన్ని ఇచ్చాడు. కానీ సౌలు ప్రజల మీద, సైన్యం మీద, తన మీద ఆధారపడ్డాడు. అందుకని సౌలు రాజ్యాన్ని దేవుడు స్థిరపరచలేదు. అంటే మన బ్లెస్సింగ్ స్థిరంగా ఉండాలంటే, మన ఆశీర్వాదం శాశ్వతమైనదిగా ఉండాలంటే, దేవుని కృప శాశ్వత కృపని కుటుంబంపై నిలబడాలంటే, దావీదుకున్న గొప్పతనం ఏంటంటే తను విజయం పొందినప్పుడు, తన జయం పొందినప్పుడు, తను ఏదైనా గెలిచినప్పుడు దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. అంటే ఇది దేవుని వలన జరిగింది, దేవుడే చేశాడు, ఆయన ఆత్మబలంతో చేశాడు. సేమ్ అనాయింటింగ్ సౌలుకు కూడా ఉందండి. కానీ సౌలు విజయం పొందినప్పుడల్లా ప్రజలు, లేకపోతే బలము, లేకపోతే సైన్యము, లేకపోతే మరొకటి మరొకటి డిపెండ్ అయ్యేవాడు. సౌలేమో మనుషుల మీద డిపెండ్ అయ్యాడు, తన మీద తన డిపెండ్ అయ్యాడు. దావీదేమో దేవుని మీద డిపెండ్ అయ్యాడు. అందుకని సౌలు రాజ్యం కిందకి వెళ్ళిపోయింది, దావీదు రాజ్యం వర్ధిల్లటం ప్రారంభించింది. అంటే ఒక మనిషి ఉన్నతంగా వెళ్ళాలంటే, ఒక వ్యక్తి ఉన్నతంగా ఉన్నటువంటి అనుభవంలోకి వెళ్ళాలంటే దేవుడు ఏం కోరుకుంటాడంటే ఆ వ్యక్తి జీవితంలో దేవుడు తన మీద ఆనుకోవాలి, ఆధారపడాలి అని చూస్తాడండి. అప్పుడే ఆ వ్యక్తి జీవితంలో నుంచి దేవుని ఆశీర్వాదాలు బయటకు వస్తాయి. మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనుషుల మీద ఆధారపడడం ద్వారా, అధికారుల మీద ఆధారపడడం ద్వారా, రాజుల మీద ఆధారపడడం ద్వారా, అనేకులు ఆశ్రయించడం ద్వారా నీ జీవితంలో కొన్ని విజయవంతమైన అనుభవాలు లేవు. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. ఎందుకంటే ప్రజలను నమ్మినప్పుడు కొందరు ఇది చేస్తామని మర్చిపోతారు, ఇది చేపిస్తామంటారు, వెళ్ళిపోతారు. కానీ దేవుడి మీద డిపెండ్ అయ్యేవారిని దేవుడు ఎప్పుడు కూడా తలపైకి ఎత్తేవారిగా చేస్తాడండి. పరిశుద్ధాత్మ దేవుడు జోక్యం చేసుకోవాలంటే ఆయనకు నువ్వు చోటు ఇవ్వాలా. దావీదు అందుకనే దేవుడు నాకు తోడుగా ఉండాలి, దేవుడు నాకు విజయం ఇవ్వాలి, దేవుడు నాకు నడవాల, దేవుడు నా ప్రక్కలో నిలబడాల. అందుకని సౌలు అంటున్నాడు, దేవుడు నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. అందరు మీ కుడి చేయి పైకెత్తండి. దేవుని బిడ్డలారా, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అందరు చేయి పైకెత్తండి. ప్రభా, నీవు ఇచ్చిన వర్తమానాన్ని బట్టి వందనాలు. విన్న ప్రతి కుటుంబంలో శుభకరమైన ఆనవాలు కనబడాల. ఈ టీవీలో వర్తమానం వింటున్న ప్రతి బిడ్డని దీవించండి. పేరు పేరున మీరు ఆశీర్వదించండి. కుటుంబాల మీద ఆ దీవెన ప్రకటన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.